ఇప్పుడు మీకు ఆత్మవృత్తిని పెంచడానికి ఏడు ప్రభావవంతమైన ఉపాయాలు. మొదటిది, నేను ఆత్మననే భావనను పదే పదే గుర్తు చేసుకోవడం. ప్రతిరోజు అనేక సార్లు నేను ఈ శరీరం కాదు, నేను ఆత్మను, నేను శాంతంగా ఉన్నాను, నేను శుద్ధుడిని, నేను చైతన్య స్వరూపాత్మనని స్వస్మరణ సాధన చేయండి. మన బాపూజీ ఈ భావన రెండు మెట్లు ముందుకు తీసుకెళ్ళి చెప్పారు. మనం పరంపరం పరమాత్మలం, మనం శివ సమానులం, శివ మహాశివ పరం మహాశివ, నేను అనంత పరమాత్మను, దివ్యాత్మను, చైతన్యాత్మనని ఈ స్మరణ మన చిత్తాన్ని శరీర భావన నుండి ఆత్మభావన వైపుకు తీసుకెళ్తుంది. మీరు ఈ స్మరణ రోజుకు వంద, రెండు వందలు లేదా ఐదు వందల సార్లు చేస్తూ ఉంటే మనసు పాపం చేసే అవకాశమే ఉండదు. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఈ ఎపిసోడ్ని మీరు ప్రయత్నించి చూడండి. మీ మనసు పాపం నుండి, శరీర భావన నుండి బయట పడకపోతే మీరు చెప్పినదే చేయండి, కానీ ఇది చేయాలి. నిజమైన భక్తి ఇది, ఆత్మ యొక్క భక్తి. మన ఆత్మను సాధించాలి. మనసుని ఎవరు జయించలేరని అంటారు, కానీ మనసును జయించడం అవసరం లేదు. మీరు ఆత్మను సాధించండి, ఆత్మను తెలుసుకోండి, ఆత్మ నుండి పరమాత్మగా మారండి. అప్పుడు మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం అన్నీ స్వయంగా తొలగిపోతాయి. మీరు ఆత్మవృత్తులు ఉంటే, ఆత్మస్వరూపులు ఉంటే బాపూజీ పదే పదే ఆత్మస్వరూపాన్ని బోధిస్తారు. ఇది అదే ఆత్మను సాధించడం.